ఈ యొక్క విధానాన్ని హర్షించరు.
గారు మీకు బాధ్యత ఉంటే, బ్రహ్మనాయుడు గారు
అదే భగవద్గీత
పబ్లిక్ ఎవరో కూడా హర్షించరు కదా.
మీకు బాధ్యత ఉంటే, మీకు చిత్తశుద్ధి ఉంటే ఆ 32 ఎందుకు అమ్మేశారు అడగండి.
ఒకవేళ అలాంటిది జరిగితే వాళ్ళే నష్టపోతారు. ఒకవేళ ఆ విధమైనటువంటి నష్టం కనుక జరిగితే వాళ్ళే నష్టపోతారు.
బ్రహ్మనాయుడు గారు మీరు బాధ్యత కలిగిన జర్నలిస్ట్, మీ మీద నాకు గౌరవం. బ్రహ్మనాయుడు గారు మీరు బాధ్యత కలిగిన జర్నలిస్ట్, మీ మీద నాకు గౌరవం ఉంది.
బ్రహ్మనాయుడు గారు, వీళ్ళు పార్టీలు చెప్తున్నారు, తెల్లతో టీవీ గురించి మాట్లాడతారు.
మీకు ప్రజల మీద వీళ్ళ మీద బాధ్యత ఉంది కాబట్టి ఆ 32 విభాగాలు ఎందుకు అమ్మేశారు అదొక అడగండి సార్ చాలు.
వీళ్ళు అదే పురాణం, అదే భగవద్గీత, అదే బైబిల్
ఓకే వేణుగోపాల్ గారు,
32 విభాగాలు ఎందుకు అమ్మేశారు?
వీళ్ళు. మేము చెప్పడం ఒకటే,
5,000 మంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఎందుకు తీసేశారు?
వింటా ఉండాలి కదా
2,000 మందికి ఎందుకు విఆర్ఎస్ ఇచ్చి పంపించారు?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
అది అడగండి.
బ్రహ్మనాయుడు గారు.
అది నేరుగా సూటిగా సమాధానం చెప్పనండి.
ఇతనే చెప్తున్నాడు, ఏదైతే మంత్రి హామీ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే ఏదైతే ప్రైవేటీకరణ ఆపింది అని చెప్పి ఇతనే చెప్తాడు.
సూటిగా దానికి సమాధానం చెప్పనండి.
మళ్ళీ ఇతనే ఏం చెప్తున్నాడు, 32 సంవత్సరం ఈరోజు ప్రైవేటీకరణ చేశారంటారు.
ఎస్, మా ప్రభుత్వాన్ని ఆపాం మేము.
రెండిట్లో ఏదో చెప్పండి, మంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆపిందా లేదు, ఆపలేదా?
మీ ప్రభుత్వం ఎందుకు ఆపలేకపోతున్నారని అడుగుతున్నాం. మా ప్రభుత్వాన్ని ఆపాం, తప్పుగా చెప్తున్నాం, ఆపాం.
లేదు ఇప్పుడు 32 సంవత్సరాలు ఇచ్చారా, ఇలేదా?
మరి మీరు చేయలేకపోతున్నారు, ఆపలేకపోతున్నారని అడుగుతున్నాం.
ఊరికే అబద్ధాలు చెప్పితే కూడా రాష్ట్ర ప్రజలు నమ్మే విధంగా ఉండాలి.
మా ప్రభుత్వాన్ని ఆపాం వేణుగోపాల్ గారు, మాకు దమ్ముంది, చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఆపాం.
రెండు స్టేట్మెంట్లు మీరే ఇస్తే డిసిషన్ ఎవరు తీసుకోవాలి?
మరి మీరు ఇన్ని మాటలు మాట్లాడారు కదా, ఎందుకు 32 విభాగాలు అమ్ముతా ఉంటే చూస్తా కూర్చున్నారు?
ఏదైతే మంత్రి కార్మిక సార్, మంత్రి హామీ ఇచ్చాడు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆపింది అంటున్నాడు.
సరే Shekar Reddy గారు, ప్రధానమంత్రి గారు ఒక లేఖ రాయండి జగన్మోహన్ రెడ్డి గారిని. సరే వీళ్ళ వల్ల అవ్వట్లేదు.
మరి గుడ్డిగా పలు తమ్ముతా ఉందా ఈ ప్రభుత్వం?
ఓకే,
ప్రభుత్వం ఏమైనా గుడ్డిగాడిది పలు తమ్ముతా ఉందా?
సార్, వీళ్ళకి దమ్ముంటే
ప్రభుత్వం
ఢిల్లీలో ఎందుకు చేపట్టట్లేదు?
అసెంబ్లీకి రమ్మనండి,
ఎందుకు అడ్డుకోవట్లేదు?
ఫెయిల్ అయిందని మీరే చెప్తున్నారు కదా.
వీళ్ళకి దమ్ముంటే అసెంబ్లీకి రమ్మనండి,
ఎందుకు
ప్రభుత్వము ఇంట్రెస్ట్
అసెంబ్లీలో చర్చ చేయమనండి.
అడ్డుకోవట్లేదు మరి? ఎందుకు
ప్రతి
తోటి
అడ్డుకోవట్లేదు సార్?
దానిపైన
ఎందుకు అడ్డుకోవట్లేదు?
జరుగుతుంది, ప్రభుత్వం ఫెయిల్ అయిందని చెప్తున్నప్పుడు
క్లారిఫికేషన్ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తాది.
మేము
ప్రధానమంత్రి గారికి ఒక లేఖ రాయండి.
వీలైనప్పుడు వాస్తవాలు రాష్ట్ర ప్రజలకే తెలుస్తుంది.
అడ్డుకున్నాం, మరి వీళ్ళు ఎందుకు అడ్డుకోలేకపోతున్నారు? మేము అడ్డుకున్నాం, మరి వీళ్ళు ఎందుకు అడ్డుకోలేకపోతున్నారు?
ఏదైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డికి 175కి 151 ఉంటే 11
ఒక్క నిమిషం.
సమాధానం చెప్పనండి, నేరుగా చెప్పను.
సీట్లు ఇచ్చారో ఖచ్చితంగా ఆ విధంగా మళ్ళీ జరుగుతుంది.
దమ్ముంటే ప్యానల్లో వాళ్ళిద్దరిని సమాధానం చెప్పను, ఎందుకు అమ్మేశారు,
అది
ఓకే
ఆ రోజు అధికారంలో ఉండేటప్పుడు కూడా ఇంతే, ఆ రోజు అధికారంలో ఉండేటప్పుడు కూడా అంతే.
ఎందుకు తీసేశారు చెప్పనండి సమాధానం. అలా కాకుండా రంగు నేర్చినమ్మ బొంగు నేర్చిన అన్నట్టు మాట్లాడితే ఎలా సార్?
అసెంబ్లీలో ప్రతిపక్షాలు మాట్లాడనీయకుండా చేశారు, వాళ్ళని అన్పార్లమెంట్స్ వాడారు,
సార్ అలా కాకుండా రంగు నేర్చినా
ఆగండి ఒక
పరిస్థితులు
బొంగు నేర్చిన
నిమిషం Shekar Reddy గారు, ఒక నిమిషం ఆగండి,
వచ్చినాయి.
అన్నట్టు
వారిని
మళ్ళీ
బొంకుడు
మాట్లాడినివ్వండి.
ఈయన జగన్మోహన్ రెడ్డి వెనకాలే ప్రయాణించాలంట.
మాటలెందుకు? బొంకుడు మాటలెందుకు సార్? బొంకుడు మాటలెందుకు?
అంటే రాష్ట్ర ప్రజలు చట్టంలో ఉంటా కూడా పార్టీ జెండా మోస్తే రాష్ట్ర ప్రజలు తాడు తీయేస్తారని జిల్లా వీళ్ళకి.
నేరుగా సమాధానం చెప్పను సార్. బొంకుడు మాటలొద్దు. ఎందుకు అమ్మేస్తున్నారు?
ఆగండి,
ఎందుకు
151 సీట్లు ఇచ్చే
చెప్తున్నారు, ఆగండి. Shekar రెడ్డి గారు
నేరుగా సమాధానం చెప్పను.
ప్రజలు 11 సీట్లు ఎందుకు ఇచ్చారని ఇప్పుడు కూడా దానిలో ఈవీఎంల పైన లేకపోతే ఇంకోటి పైన ఆరోపణ చేసేసి చేయి దులుపుకునే కార్యక్రమం చేస్తారు వీళ్ళు.
చెప్పనివ్వండి, చెప్పనివ్వండి. కానీ వేణుగోపాల్ గారు ఒక్క నిమిషం వినండి, వినండి. ప్రజలు, మెజారిటీ ప్రజల అభిప్రాయాన్ని ప్రభుత్వం గనక తీసుకోకుండా వ్యతిరేకంగా పనిచేస్తే ఏ ప్రభుత్వం అయినా కుప్పకూలటం ఖాయం.
బ్రహ్మనాయుడు గారు ఆ 32 ఎందుకు అమ్మారు
దీన్ని
100%.
అడగండి సార్, దయచేసి అడగండి సార్.
ఆగండి సార్, అదే కదా చెప్తుంది. ఏ ప్రభుత్వం అయినా మెజారిటీ ప్రజల అభిప్రాయాల్ని తుంగలో తొక్కి వారిని బాధపరిస్తే ఖచ్చితంగా ఏ ప్రభుత్వమైనా పతనం అవుతుంది. ఇక దాన్ని బట్టి ఇక నిర్ణయించుకోవాలి, ఈ పీపీపీ విధానం కానీ, లేకపోతే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కానీ, లేకపోతే ప్రభుత్వానికి సంబంధించిన సంస్థలు ప్రైవేటు వ్యక్తులకి మరి దాన్ని అమ్మటం అనాలా, లేకపోతే వారికి కేటాయించడం అనాలా, లేకపోతే దారాదత్తం చేయటం అనాలా, అవన్నీ కూడా భవిష్యత్తులో ఖచ్చితంగా ప్రజాస్వామ్యవాదులు కూడా వీటి మీద మాట్లాడేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి ఈ ప్రభుత్వం ఏ విధంగా ఈ సవాళ్ళన్నింటినీ స్వీకరించి ముందుకెళ్తుందో చూద్దాం. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కూడా ప్రభుత్వం ఫెయిల్ అయిందని చెప్తుంది కాబట్టి వీళ్ళు ఇక్కడి నుంచి ఖచ్చితంగా ఢిల్లీ వెళ్ళి ప్రధానమంత్రి గారిని మరి వారికి లేఖ రాసి దేశ స్థాయిలో, కేంద్రం స్థాయిలో మరి ఆంధ్రుల యొక్క వారి యొక్క ఇబ్బందుల్ని అక్కడ చెప్పాలి.
ఢిల్లీకి నుంచి ఊపుకొని పోతారు వాళ్ళు.
ఢిల్లీలో విశాఖ వాసుల యొక్క ఆర్తనాదాలను ఢిల్లీలో వినిపించాలని చెప్పేసి కూడా నేనైతే కోరుకుంటున్నా.
నాయుడు గారు, నాయుడు గారు, నాయుడు గారు, నాయుడు గారు గంట డిబేట్ ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పలేదు సార్. నాయుడు గారు గంట సేపు డిబేట్.
ఢిల్లీకి జగన్ ఇక్కడి నుంచే ఊపుకొని పోతారు సార్,
నేను నేరుగా
రైట్, సమయం లేదండి.
జగన్ ఏం ధర్నా చేస్తారు?
సూటిగా ప్రశ్న అడిగా, ఒక్క ప్రశ్న అడిగా, ఒక్క ప్రశ్న అడిగినా వంకకుండా నేరుగా సమాధానం చెప్పొచ్చు కదా వాళ్ళు
మీ ప్రశ్నలకి సమాధానాలు త్వరలోనే వస్తాయి. Shekar Reddy గారు, మీ ప్రశ్నలకి వాళ్ళు సమాధానాలు చెప్పే రోజు త్వరలోనే వస్తుంది. ఒకవేళ వాళ్ళు సమాధానాలు చెప్పకపోతే ప్రజలే మీ ప్రశ్నలకి సమాధానం చెప్తారు.
సార్. ఇక్కడ కదా సమాధానం చెప్పాలి, త్వరగా ఎందుకు, త్వరలో ఎందుకు సార్?
రైట్ రైట్ రైట్, ధన్యవాదాలండి చర్చలో
అసెంబ్లీకి రమ్మని సార్
అడిగినప్పుడు కదా సమాధానం చెప్పాలి, త్వరలో
పాల్గొన్నందుకు.
చెప్తారు.
తిరుత్తని వేణుగోపాల్ గారు, బండారు వంశీకృష్ణ గారు, Shekar Reddy గారు, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
చెప్తా ముందు చెప్తా.
మరిది వాళ్ళ పవర్ డిబేట్ చూస్తూనే ఉండండి 99TV.